నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ప్రజలలో ఆలోచన ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చక కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకున్నారు. సరే, సూపర్ 6 అనేటువంటి పథకం పబ్లిక్లోకి దూసుకెళ్ళింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు కూడా చాలామంది ఆశపడ్డ మాట వాస్తవం. అయితే ఇప్పుడు కొంతమంది ప్రజలు అంటున్నటువంటి విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ 6 ఎప్పుడు అమలవుతుందో, ఏ నెలలో ఏమొస్తాయో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఏదైతే ఉందో అవి ఏ నెలలో ఏమేమి వస్తాయో ఖచ్చితంగా ప్రజలకు ఒక అవగాహన ఉండేది. జనవరిలో డబ్బులు వస్తాయి, లేకపోతే మార్చిలో డబ్బులు వస్తాయి అంటే డబ్బులు ఎప్పుడు వస్తాయి వాళ్ళకి అనేటటువంటి ఒక అవగాహన ఉండేది. దాని గురించి ప్రజలు చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే, అదే జగన్మోహన్ రెడ్డి కానీ సీఎంగా ఉన్నటువంటి తరుణంలో 1 ఇయర్ క్యాలెండర్ ముందుగానే ఇచ్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఇదో పలాంటప్పుడు పలానే వస్తాయని చెప్పి. సో దాంతో ప్రజలు ఒక భరోసాతో ఉండేవారట. దానికి సంబంధించి ప్రజలు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డే కానీ సీఎంగా ఉండి ఉంటే, సరే జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే, లేకపోతే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి సమయంలో జనవరి నెలలో ఎలా ఉండేదంటే, జనవరి ఎండింగ్కి రైతు భరోసా, చిరు వ్యాపారులకు జగనన్న తోడు, సంక్రాంతి సమయానికి అక్క చెల్లెమ్మలకు ఆసరా డబ్బులు, ఈ 3 పథకాలు జనవరిలో డబ్బులు పడేవి. తర్వాత ఫిబ్రవరి మంత్కి వస్తే విద్యా దీవెన, జగనన్న చేదోడు, ఈ 2 పథకాలు ఫిబ్రవరిలో వచ్చేవి. మళ్ళా ఏప్రిల్ మాసంలోకి వస్తే వసతి దీవెన, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు 0 వడ్డీ, ఈ 2 ఏప్రిల్లో ఇచ్చేవాడు. మేలోకి వస్తే జగనన్న విద్యా దీవెన, రైతులకు ఉచిత పంటల బీమా, రైతు భరోసా, మత్స్యకారులకు మత్స్యకార భరోసా, డీజిల్ మీద సబ్సిడీ వంటి కార్యక్రమాలు మేలో. అదే జూన్లోకి వస్తే స్కూల్స్ కాలేజ్ స్టార్ట్ అయ్యేటటువంటి సమయం కాబట్టి జూన్లో అమ్మఒడి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, జూలైలో వచ్చేసి వాహనమిత్ర, కాపు నేస్తం, చిరు వ్యాపారులకు జగనన్న తోడు అనేటటువంటివి జూలైలో వచ్చేవి. ఇక ఆగస్టు నెలలోకి వస్తే జగనన్న విద్యా దీవెన, నేతన్న నేస్తం, ఈ 2 ఆగస్టులో వచ్చేవి. సెప్టెంబర్లో వచ్చి మళ్ళా వైఎస్ఆర్ చేయూత, అక్టోబర్లో వైఎస్ఆర్ రైతు భరోసా సెకండ్ ఫేజ్, సెకండ్ విడత, నవంబర్లో జగనన్న విద్యా దీవెన, రైతులకు 0 వడ్డీ డబ్బులు నవంబర్లో వచ్చాయి. మళ్ళా డిసెంబర్లో ఈబీసీ నేస్తం, లా నేస్తం, 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ట్యాబులు. ఇది జగన్మోహన్ రెడ్డి సంవత్సరం మొత్తం మీద ఈ నవరత్నాలకు సంబంధించినటువంటి ఆ షెడ్యూల్ అలా ఉండేది. అంటే ఒక నెల తప్ప మిగతా అన్ని నెలల్లో ఏదో ఒక రూపాన ఒక కుటుంబానికి డబ్బులు వస్తాయి అనేటటువంటి ఒక భరోసా ఉండేది. ఇది ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఈ చర్చ ఆదిలోనే పూర్తి కాకపోతే ఈ చర్చ పాకి పాకి ప్రభుత్వం మీద వ్యతిరేకతకు దారితీస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేల్కోవాలి నిద్ర. Thank you.